ఇదో బ్రో, తగ్గించే ఇచ్చాను. రెండు వేలు తగ్గి తగ్గించి మూడు వందల యాభై రూపాయలు తగ్గించాను.
పర్లేదు, మాకు నచ్చింది కాబట్టి మళ్ళీ వచ్చాము, మళ్ళీ వస్తాం, మళ్ళీ కూడా వస్తాము, వస్తాము.
మళ్ళీ మళ్ళీ రండి, మీ ఫ్రెండ్ తీసుకుని రండి. ఇంకా మీ ఫ్రెండ్ తీసుకుని వస్తే ఇంకా తగ్గించే ఇస్తాం మీకు, ఇంకా స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది ఇంకా.
సరే సరే, ఓకే, thank you.
ఓకేనా? ఓకే బ్రో, వేసుకొని చూడండి, ఏమైనా ఉంటే మార్చుకోండి, ఇబ్బంది ఏం లేదు.
సరే.
ఓకే.
హలో బాయ్, నా సైజ్ ప్యాంట్లు చూపించండి. ముప్పై ఎనిమిది నీ కట్టు, నీ కట్టు ప్యాంట్లు కావాలి నాకు, జీన్స్ ప్యాంట్లు. ముందు ప్యాంట్ చూపించండి, తర్వాత నేను షర్టు సెలెక్ట్ చేసుకుంటా.
మీ సైజులో అన్నగారు, మీ సైజులో ప్యాంటు ఏ విధంగా ఉన్నాయంటే మనకు పెద్ద సైజు ముప్పై ఆరు కాడి నుంచి నలభై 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 రెండు దాకా ఉంటాయి సైజు.
ఆ, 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 ఉమ్. నలభై రెండు సైజు దాకా దొ- ఓకే.
నలభై రెండు దాకా కూడా ఉంటుంది సైజు. ఐటమ్ ఎట్లా ఉంటుంది అంటే దాని మీద కరాటీ చేయొచ్చు.
బా ఆ,
కరాటీ, దీన్ని పవర్ ఎకరా అంటారు.
ఉమ్,
నైట్ ప్యాంట్ లా ఉంటుంది ఫీలింగ్.
ఆ,
ప్యాంట్ క్వాలిటీ చూసారు ఎట్టుందో, షైనింగ్ దాని మీద
ఆ,
షైనింగ్ చూడు ఎట్టుందో, గ్లేజింగ్ మనకు.
ఆ, ఉమ్,
ఇది వేడి నీళ్ళతో వాష్ అంట, వాషింగ్ అంటారు ఇది.
ఉమ్,
వాడు చేసేది క్లాత్ చూడండి, లోపల ఆర్ఎఫ్డి క్లాత్ ఎట్టుందో చూడండి,
ఉమ్,
చూసారు ఎట్టుందో.
ఉమ్,
అందరూ అది క్లాత్ చూడాలంటే అందరూ చాలా మంది బయట నుంచి చూస్తారు,
ఉమ్,
బయట నుంచి చూస్తారు. ఇది మనం లోపల నుంచి చూడాలా, ఓకేనా?
ఓకే.
ఏదో దాని కలర్స్ చూడండి ఎట్టుందో,
ఆ. ఇం- ఆ బ్లాక్లో ఇంకొద్దిగా డల్ షేడ్ వస్తుందా?
కలర్ చూసారా? ఉంది అన్న, ఉంది అన్నగారు, ఉంది అన్నగారు.
ఆ, ఓకే ఓకే.
అదే చూడండి కలర్ చూడండి, ఫినిషింగ్ చూడండి, అసలు వదలడానికి మనసే రాదు అసలు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్టుంది చూసారా ఫినిషింగ్? ఇది బ్లాక్ లో పెద్ద సైజు,
ఉమ్. ప్యూర్ బ్లాక్ వద్దులేండి, నాకు ఇష్టం ఉండదు. అంటే ఓకే.
బ్లాక్ లో పెద్ద సైజు ఇది.
ఉమ్,
మనకు ఇది కూడా చూడండి లోపల నుంచి ఎట్టుందో friend,
ఉమ్,
heavy quality polo.
Okay.
ఈ కలర్ చూసారా, షర్ట్స్ ఎట్టుండయో.
ఉమ్, ఉమ్. యాష్ కలర్లో నీ కట్ ఉందా?
యాష్ కలర్ నీకట్ట,
ఆ, యాష్ కలర్లో నీ కట్ కావాలా?
యాష్ కలర్ నీకట్ట ఉండే సార్. అవి ప్రజెంట్ అయిపోయినాయి, మనకు వన్ వీక్ లో తెప్పిస్తాను మీకు, ఓకేనా?
ఉమ్, ఓకే ఓకే.
వన్ వీక్ లో
ఉమ్,
వన్ వీక్ లో తెప్పిస్తాను. ఇది చూసారా అన్నగారు, ఇది ఇది ఐస్ ఐస్ కలర్ ఇది.
ఓకే.
ఇది ఐస్ కలర్ అన్న, ఇది ఐస్ కలర్ ఇది చూస్తున్నారా? ఇది చూడండి ఎట్టుంది క్వాలిటీ ఎట్టుందో చూడండి.
ఓకే. ఉమ్,
ఐస్ కలర్ ఇది మనకు. దీంట్లోనే ఇంకో షేడ్ ఇది, దాంట్లో ఇంకో షేడ్.
ఇది చూసారా, ఇది ఎక్సెల్ అని ఉంటుంది. అది క్లాత్ చూడు ఎట్టుందో, ఇది క్లాత్ చూడండి, అది క్లాత్ చూడండి.
సూపర్. ఇది ఇదే ఇదే ఇటుండే నాకు కావాలి. దీంట్లో దీంట్లో నీ కట్టు ఉందా? దీంట్లో నీ కట్టు.
ప్రజెంట్ అయిపోయినా నీ కట్ అయిపోయింది, మీకు తెప్పిస్తాను. వన్ వీక్లో మీకు నీ కట్ వచ్చేస్తాయి.
ఓకే
ఈ కంపెనీలో ఇది వేరే కలర్, ఇది ఈ కంపెనీలో వేరే కలర్.
ఓకే.
చూడండి ఎట్టుందో చూడండి, అది ఈ షైనింగ్ చూడండి ఎట్టుందో, చూడండి ఎట్టుండదు. దాంట్లో యాష్ కలర్ అడిగారు కదా ఇందాక, ash colour ఇదా, ash colour ఉన్నది, యాష్ కలర్ పెద్ద సైజు.
Ash ash colour okay, పక్కన పెడదాం. ఆ, ఉమ్,
ఇది సల్ఫర్ నా, ఇదా ఇది direct sulphur colour, sulphur shade ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా? ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి గూడెంలో, గూడెంలో గూడెంలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మనకు, ఇంకా వెరైటీ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. వచ్చారు ఒక్కసారి ఇది మూడు సార్లు వాష్ చేయండి మీరు.
ఉమ్.
ఏదైనా కలర్ పోవడం కానీ అలాంటి కానీ ఏమైనా ఉండదు, ఉంటే మీకు వేరే పీస్ ఇస్తాను గ్యారంటీగా.
మా- మా- మాకు ఎట్లా రేట్, మాకు కన్సెషన్ ఇవ్వాలా?
అటువంటి ఐటమ్స్
చౌ చౌక చౌకగా చౌకగా ఇస్తేనే తీసుకుంటాను నేను.
చాలా రీజనబుల్ ఉంటుంది, చాలా చాలా రీజనబుల్ ఉంటుంది. అది కాకుండా మీరు కన్నా ఇంకొద్దరు కన్నా తీసుకొస్తే స్పెషలే మీకు రేటు
ఆ, అలా కాదు, మా సబ్స్క్రైబర్లు ఎవరైనా వస్తే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా?
ఖచ్చితంగా ఇస్తాను.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా దీన్ని సబ్స్క్రైబర్ చేసుకుని వస్తే వీడియో చూసి మాకు ఈ విధంగా చెప్తే వాళ్ళకి ఇంకా స్పెషల్గా చేసిస్తాం,
ఓకే. ఆ, ఆ. అంటే సబ్స్క్రైబ్ చేసి మీ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళకి కంపల్సరీగా మీరు డిస్కౌంట్ ఇస్తారు, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు.
స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాను, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాను ఖచ్చితంగా.
వెరీ గుడ్. దీని మీద నాకు షర్ట్ మ్యాచింగ్ చూపించండి. దీని మీద ఈ ఈ ప్యాంట్ మీద, ఈ రెండు ప్యాంట్ల మీద నాకు ఉమ్, దీని మీద షర్ట్ మ్యాచింగ్ చూపించండి.
యాష్ కలర్ మీద దీని మీదన చూపిస్తాను, చూపిస్తాను చూడండి.
ఈ రెండు. ఆ,
ఇది ఇది జపానీస్ ఫ్యాబ్రిక్ చూడండి, అది ఎట్టుందో ఫ్యాబ్రిక్,
ఉమ్,
ఫ్యాబ్రిక్ చూడు ఎట్టుందో,
ఓకే ఓకే సూపర్.
ఎట్టుందో క్వాలిటీ చూడు ఎట్టుందో మనకు ఫ్యాబ్రిక్.
ఆ, ఉమ్,
ఎవరైనా చూస్తే నోట్ల నుంచి నీళ్ళు నోటి నుంచి నీళ్ళు రావాలి నాదే.
ఉమ్,
చూసారు, అన్ని జపానీస్ ఫ్యాబ్రిక్. ఇది కొత్తగా వస్తుంది.
ఉమ్,
ఒకటి నుంచి ఒకటి, నా ఒకటి నుంచి ఒకటి డిజైన్, ఒకటి నుంచి ఒకటి డిజైన్.
ఉమ్. ఇప్పుడు ఉన్న- వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్కి బాగా అనుకూలంగా ఉండాలా. అంటే ఒంటి మీద వేసుకుంటే ఆ, చిరాకు పుట్టకూడదు.
మెత్తగా ఉంటుందా, మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుందా, చాలా మెత్తగా ఉంటుంది.
ఉమ్,
మీరు వింటర్ వేసుకోవచ్చు, సమ్మర్ వేసుకోవచ్చు, ఏదైనా ఏ టైంలో వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఆ, ఉమ్.
నాది
All weather all weather clothes అన్నమాట.
ఆల్ ఓవర్ క్లాస్ నాది.
ఉమ్,
చూడు ఎట్టుంటే చూడండి ఆ డిజైన్స్ కానీ ఏదైనా సరే ఫ్యాబ్రిక్ చూడండి ఎట్టుందో.
ఓ, ఆ,
మీ ఒంటి మీద పడితే ఎట్ట వస్తుంది ఒకసారి చూడండి. అది ఒకటి నుంచి ఒకటి, ఒకటి నుంచి ఒకటి కలర్స్.
ఉమ్, ఉమ్,
నాకు కొన్ని ప్లైన్లు కూడా చూపిస్తాను మీకు,
ఆ. లైన్ కలర్స్ కూడా చూపించండి.
కొన్ని ప్లైన్స్ కూడా చూపిస్తాను చూడండి.
చూసారు నైట్ ఎట్టుందో? లిలిన్ ఇది.
లెనిన్.
ఆ లిలిన్ ఎట్టు చూడండి.
బడ్జెట్లో ఉంటుందండి, హెవీ రేట్లా?
అన్న బడ్జెట్ అన్న, రీజన్ బట్టి అన్న.
బడ్జెట్. ఆ, ఆ,
మీరు ఏడైనా చూడండి, మనకు నెల్లూరులో ఎక్కడైనా చూడండి, మా షాప్ కంపేర్ చేస్తుంటారు ఒకసారి. మీరు ఒక్కసారి విజిట్ విజిట్ చూడండి, మా షాప్ మా షాప్కి విజిట్ వచ్చి చూడండి, విజిట్ చేయండి మా షాప్కి ఒకసారి, ఓకేనా? చూడండి, నావీ బ్లూ ఎట్టు చూడండి, ఫ్యాబ్రిక్ చూస్తేనే ఇప్పుడు మేము కూడా తీసుకుంటాం, చాలా రేట్ పెట్టి తీసుకుంటాం. చూడండి ఈ ఫ్యాబ్రిక్ చూడండి, మనకు ఏ విధంగా ఎంత బాగుంది. దాంట్లోనే ఇంకోటి యాష్ కలర్ ఇది.
ఉమ్.
మీ ఒంటి మీద పడితే ఏ విధంగా ఎంత బాగుంటుందో చూడండి ఒకసారి, గమనించాలా మీరే.
ఓ, సూపర్.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయన్న. మన రంజాన్కి కొత్త స్టాక్ వచ్చేది ఉంది ఇంకా, ఆ, చాలా తొందరలోనే వస్తుంది మనకు చాలా.
ఉమ్. అంటే నేను ఇప్పుడే ఎందుకు వచ్చానంటే తర్వాత క్రౌడ్ పెరిగిపోద్ది ఇంక నాలుగు రోజులు ఆగితే. అప్పుడు వచ్చి నేను ఇంత ఆ, తీరిగ్గా చూసుకొని నేను తీసుకోలేను.
అవునా, అవును అవునా, అవును, ఉండదన్నా ఉండదన్నా అంతే
దానికోసమనే నేను ఇంకా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు పండగ ఉందనగానే వచ్చి నేను తీసుకుంటున్నాను.
అన్న. కరెక్ట్ అన్నా మీరు చెప్పింది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు చెప్పింది.
నేను అప్పుడు సెలక్షన్ కూడా నేను చేసుకోలేను, హడావుడి జనాలు క్రౌడ్ ఉంటారు.
సెలక్షన్ కూడా చేయలేమన్నా మనకు. అల్లికి వస్తే అల్లికి వస్తే ఇంకా చాలా మంచిదినా.
ఆ,
ఒక టూ ఒక టూ త్రీ డేస్లో మనకు ఇంకో స్టాక్ కూడా వస్తుంది మనకు.
ఆ, ఉమ్,
ఇంకా వెరైటీస్ అన్ని, కార్గో ప్యాంట్స్, దాంట్లో జీన్స్ అది కూడా షర్ట్స్ అన్ని చాలా డిఫరెంట్ వస్తాయి మనకు.
ఉమ్.
యూత్ వేస్తారు కదా, బ్యాక్ ప్రింట్ కానీ ఫ్రంట్ డిజైన్, యూకే ఆర్ఎఫ్డి క్లాత్, మనకు ఆర్ఎఫ్డి క్లాత్, జీన్స్ షర్ట్స్ చాలా వెరైటీస్ వస్తాయి మన దగ్గర.
మన దగ్గర లాల్చీలు ఉన్నాయా ఇప్పుడు ఏమైనా?
ఆ లాల్చీ కూడా ఉండేనా చూపిస్తాను.
లాల్చీలు కూడా చూపించండి.
లాల్చీలు అడిగారు కదా మీరు, అదే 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 నాకు తీసి పెట్టాను అది.
లాల్చీ లాల్చీ లాల్చీలు.
అదే చూడండి ఎట్లా ఉండే లాల్చీలు. క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉండే క్లాత్.
వా, ఉమ్,
బాడీకి బాడీకి వేసుకుంటే మన ఫీలింగ్ అంటే ఆడుతుంటుంది బాడీ మీద చాలా.
ఉమ్.
మనకు సమ్మర్ త్వరగా ఫీలింగ్ కూడా ఉండదు అన్న, వెయిట్ లెస్గా ఉంటుంది మొత్తం.
తొడుక్కున్న ఫీలింగ్ ఉండదు అనమాట. Weightless, complete weightless.
weight less Linen fabric చూడండి, మొత్తం దాని మీద వర్క్ చేస్తున్నారు. లినిన్ linen fabric మీద వర్క్ చేస్తున్నారు.
Glass ఇంత ఇది గ్లాస్ వర్క్ ఇది?
కాదన్న, అది చమ్కీస్ వస్తుంది, చిన్న చిన్న చమ్కీలు వస్తుంది.
చమ్కీలా? ఓకే ఓకే ఓకే. ఆ.
దా- దాంట్లో ఇంకో కలర్ చూడండి.
ఉమ్. ఓ, ఇది కూడా చమ్కీ వర్క్.
మీ వెయిట్ అదే చమ్కీ వర్క్. అది మీ కలర్ చాలా బాగుంటుంది అన్న. ఈ కలర్ చాలా బాగుంటుంది.
ఓకే.
అది కొద్దిగా ఇది కూడా చూడండి, ఇది బాగా యూత్ బాగా వాడుతున్నా ఇది, బాగా వాడుతున్నా ఇది.
సూపర్. ఆ.
ఆ, చూసారా?
ఉమ్, ఉమ్,
దాంట్లో ఇంకో కలర్ అన్న, దాంట్లో ఇంకో కలర్
ఉమ్.
చూసారా ఎట్టుందో? Maroon colour.
Excellent excellent ఉంది బ్రో.
ఇది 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 వేరే డిజైన్, దాంట్లో వేరే డిజైన్, అదే లినిన్ ఫ్యాబ్రిక్, దాంట్లో డిజైన్ వేరేనా ఇది.
ఉమ్, ఉమ్. ఆహా, వెరీ గుడ్.
మనకు చమ్కీలు స్క్వేర్ డిజైన్ వస్తుంది చమ్కీలు అన్ని.
ప్రతిదానికి చమ్కీ కామన్ ఉంది. ఉమ్,
అవునవును, అది ఉంటేనే బాగా షో ఉండేది మనకు.
ఉమ్,
అది యూత్ అంతా అదే వేసేది. ఇంకా చ- ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి నా గూడెంలో ఉన్నాయి మనకు.
ఉమ్. Okay okay.
ప్రస్తుతానికి తీసుకొచ్చాను, ఒక ఆరు ఏడు కలర్ తీసుకొచ్చాను.
ప్రస్తుతం నేను ఆ రెండు ప్యాంట్లు నేను తీశాను కదా, ఈ రెండు ప్యాంట్లు ఈ రెండు షర్ట్లు ఇవ్వండి నాకు చాలు.
అన్నా అన్నా అన్నా
నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ట్రిప్లో ఇంకొక టెన్ డేస్ తర్వాత వచ్చి మళ్ళీ ఇంకొక రెండు జతలు తీసుకుంటాను.
అన్నా
నాకు బెస్ట్ ప్రైస్ ఇవ్వాలి మీరు, బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
ఖచ్చితంగా ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తా. మీ you me video చూసి సబ్స్క్రైబర్ చేసుకుని వచ్చిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను.
Thank you, thank you.
అది చూసి వచ్చే వాళ్ళకి ఇస్తాను
ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్పెషల్ డిస్కౌంట్ ఇస్తానని కూడా చెప్తున్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డిస్ స్పెషల్ డిస్కౌంట్ తీసుకోండి. లోగో మెన్స్ వేర్లో టౌన్ హాల్ ఎదురుగా ఉన్న దండువారి వీధిలో లోగో మెన్స్ వేర్ ఉంటుంది. అక్కడికి వచ్చి మీరు స్పెషల్ డిస్కౌంట్ తీసుకోండి. ఆర్కే తెలుగు ట్రావెల్ బ్లాగ్స్ అనే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక్కడ స్పెషల్ డిస్కౌంట్ తీసుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చాయి, నేను కూడా తీసుకుంటున్నాను. మళ్ళీ కూడా విజిట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటానైతే.
అన్నా. అదో మీ టూ పేర్స్ రెండు జతలనా అదో నా కవర్లు వేసాను అన్నా.
ఓకే ఓకే ఓకే
మీరు తప్పుగా అనుకోవద్దునా, ఎలా ఉందన్నా క్వాలిటీ కానీ రేట్స్ కానీ?
చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి, చాలా బాగా నచ్చాయి.
అన్నా అన్నా
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఇచ్చారు నాకైతే.
అన్నా
నేను పైకి చెప్పడం అంత మంచిది కాదు రేట్లు. మీరు స్పెషల్ డిస్కౌంట్ తీసుకోండి వచ్చి. చాలా తక్కువ రేట్లకే మంచి క్వాలిటీ బట్టలు దొరుకుతున్నాయి ఇక్కడ లోగో మెన్స్ వేర్లో. I'm happy, చాలా సంతోషంగా ఉంది నాకైతే. నాకు నచ్చిన డిజైన్ నా నా సైజులో దొరికాయి, నాకు అదే చాలా ఆనందంగా ఉంది. నా ఓవర్ సైజ్ కాబట్టి నేను చాలా బాగుంది, నా సైజు కూడా దొరికాయి. మంచి
ఫ్రెండ్స్ మీరందరూ తప్పకుండా విజిట్ చేయండి లోగో మెన్స్ వేర్కి. అన్నలా అన్నకి ఎలా ఇచ్చానో అదే విధంగా దానికన్నా మీకు బాగా ఇంకా బాగా చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా మంచి డిజైన్స్ ఇంకా బాగా వస్తూ ఉంటాయి మనకు. అన్నగారి ఛానల్కి సబ్స్క్రైబర్ చేసుకురండి, మీరు స్పెషల్గా డిస్కౌంట్ చేస్తాను, ఖచ్చితంగా చేసుకుంటాను ఖచ్చితంగా. Thank you sir, thank you very much అన్నగారు.
Okay, thank you.